ఆశివయ్య తనతీర్పును ఇచ్చేశాడు. మే నెల 15వ తేదీ లోపు కన్యారాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. వీరి గురించి మతి పోగొట్టే నిజాలు జరగబోయేది వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. అసలు కన్యారాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? మే 15వ తేదీ లోపుగా వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది? అన్నీ కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యా రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యా రాశి వారు మనోధైర్యంతో చేసే పని అసంతృప్తి పనులుగా పూర్తి చేస్తారు. ఆర్థిక ఫలితాలు అయితే మీకు చక్కటి అనుకూలతను తెస్తాయి. మిత్రులతో చాలా ఆనందకరమైన క్షణాలను గడుపుతారు. మీకు అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. ఈశ్వర ఆరాధన శుభదాయకం. ఉత్తర పాల్గొని నక్షత్ర జాతకులకు చాలా మంచి సమయంగా చెప్పవచ్చు. ధైర్యంగా మీరు పనులను ప్రారంభించండి. సకాలంలో పని ప్రారంభిస్తే విజయం మీదే అవుతుంది. మీరు చేసే ప్రయత్నాలను అసలు ఆపవద్దు. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఏకాగ్రతతో మీరు చేసే పనికి ప్రశంసలు లభిస్తాయి. అధికారుల నుండి గుర్తింపు కూడా ఉంటుంది. మీ తెలివితేటలతో సమస్యలను కూడా మీరు చక్కగా అధిగమిస్తారు. నవగ్రహ శ్లోకాలు చదవడం చాలా మంచి ఫలితాలను అందిస్తుందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. కన్యా రాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. వ్యాపారం, ఆర్థికం, కుటుంబం, ఆరోగ్యం ఇలా అన్ని విషయాల్లో కూడా చాలా చక్కటి ఫలితాలు చూస్తారు. ఆరోగ్యంగా ఉండడానికి శ్రద్ధ పెట్టడం మంచిది. అయితే కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే కలగవచ్చు. వీటిని శ్రద్ధగా ఎదుర్కోవాలి. శని, గురువు గ్రహాలు కన్యారాశి వారికి అనుకూలంగా సంచరించడం చేత చాలా మంచి ఫలితాలు అయితే ఉంటాయి. ఆర్థికపరమైన లావాదేవీలు చేయకుండా ఉండడం చాలా మంచిది. మీకు జూలై నెల తర్వాత 3 నెలల పాటుగా డబ్బు ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ ఇటువంటి వ్యవహారాలకు మీరు చాలా దూరంగా ఉంటే మేలు. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో కొన్ని సవాళ్లు కనిపిస్తున్నాయి. మిగిలిన సమయాల్లో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. కన్యారాశికి సంబంధించినటువంటి వారికి శనిదేవుడు 6వ స్థానం నుండి 7వ స్థానంలోకి ప్రవేశించే సమయంలో ఈ రాశి వారి పోటీ రంగాల్లో చాలా మెరుగ్గా రాణిస్తారు. మీ పెండింగ్ పనులన్నీ కూడా పూర్తి చేయడం పైన ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తారు. మీ వ్యక్తిగత జీవితం చాలా మెరుగవుతుంది. గురుడు 9వ స్థానంలో ఉండడం చేత మీకు అనేకమైనటువంటి ఆర్థిక లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి దీనికోసం ఆచరణాత్మక పనులు అనేవి చేయాలి. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి ఆర్థిక, విద్య, ఉద్యోగ, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచి ఫలితాలు అయితే మీరు ఈ సమయంలో చూడబోతూ ఉన్నారని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి గురుడు కొత్త ఏడాది 9, 10వ స్థానాల్లో సంచరించడం చేత కన్యారాశి వారి కెరియర్ పరంగా విజయం సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కొత్త బలమైన సంబంధాలను ఏర్పరచుకుంటారు. మీరు చేసే పనులన్నింటిలో కూడా చక్కటి విజయాన్ని సాధిస్తారు. మే నెల తర్వాత ప్రమోషన్ పొందుతారు. ఈ కాలంలో మీరు కొత్త పెట్టుబడులు పెట్టేందుకు కూడా చాలా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. వ్యాపార పరంగా ఈ రాశి వారికి చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయండి. మీరు మంచి విజయాలు సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. శని, గురుడు అనుకూల స్థానాల్లో ఉండడం చేత చాలా చక్కటి ఫలితాలు అనేవి చూస్తారు. మీరు కొత్త ఆదాయ మార్గాలు కనుగొంటారు. మీకు సీనియర్ల నుండి చాలా మంచి మద్దతు కూడా ఉంటుంది. కేతు ఇదే స్థాయిలో, రాహు 7వ స్థానంలో ఉండే సమయంలో ఎటువంటి వ్యాపారాలు కూడా చేపట్టకండి. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఆర్థిక పరంగా శుభప్రదంగా ఈ రాశివారి జీవితం అయితే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో ఘన విజయం సాధిస్తారు. ఏడాది ప్రారంభంలో మీ యొక్క భౌతిక సౌకర్యాల కొరకు కొంత ఖర్చు కూడా చేస్తారు. ఏడాది మధ్యలో గురుడు 10వ స్థానంలో ప్రవేశించడంతో మీ ఆదాయం కూడా మరింతగా పెరిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీరు ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే సంబంధాల్లో చాలా ఓపిక అనేది పట్టాలి. అంతేకాదు చాలా తెలివిగా వ్యవహరించాలి. ఈ కాలంలో మీ యొక్క వ్యక్తిగత జీవితం పైన ప్రత్యేకమైన శ్రద్ధను పెడతారు. అయితే మీ జీవితంలో ఈ సమయంలో కొంచెం తక్కువ శ్రద్ధ అనేది కనిపిస్తుంది. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం తిరుగులేని సమయంగా మనం చెప్పవచ్చు.
ఉత్తర ఫల్గుణి 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో ఎవరైతే జన్మించారో వారు కన్యారాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి అని, శుభరాశి అని, ద్విస్వభావ రాశి అని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. ఈ రాశిలో జన్మించిన వారు మృదుభద్రంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించిన మీదట నిర్ణయానికి వస్తారు. తమ అభిప్రాయాలు తరచూ మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలు పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు వీరు అనుగుణంగా వ్యవహరిస్తారు. వీరు దేనిని కూడా అంత సులభంగా వదలరు. ప్రతి విషయాన్ని కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తారు. ఈ రాశి వారి ముఖ్య లక్షణం ప్రతి దానిని కూడా అనుమానించడం. దీనిని వీరికి జన్మతో వచ్చిన సహజ లక్షణంగా చెప్పవచ్చు. ఏ విషయంలోనైనా సరే విచక్షణ ఉపయోగిస్తారు. కానీ వీరి మనసులో ఉన్న ఆలోచనలు, అనుమానాలు కూడా బయట వారికి కనబడనీయకుండా దాచుకుంటారు. వీరి మనసులో అనుమానం ఉన్నప్పటికీ కూడా ఎదుటి వారికి మాత్రం అది అసలు తెలియదు. ప్రతి విషయాన్ని కూడా వీరు మనసులోనే అంచనా వేసేస్తారు. కన్యా రాశిలో జన్మించిన స్త్రీలు తేలిగ్గా కన్నీళ్ళు పెట్టుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. ఒక కన్య చేతిలో దీపము, ఇంకొక చేతిలో ధాన్యపు కంకె ధరించి పడవెక్కి నదిలో ప్రయాణం చేస్తున్న చిహ్నం ఈ రాశికి సంబంధించిన చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. ఈ రాశి వారికి వాత్సల్యం, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపు వల్లనే కోరిక, అటువంటి లక్షణాలన్నీ కూడా వీరు కలిగి ఉంటారు. పరిస్థితులు అనుకూలించినట్లయితే వీరు జీవితంలో రాణించి 10 మందికి సహాయపడతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగుతాయని కూడా భయము ఈ రాశి వారిలో అధికంగా కనిపిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారికి ఎప్పుడూ కూడా ఇతరుల గురించిన ఆలోచనలు వారి మనసులో మెదులుతూనే ఉంటాయి. ఈ రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడట అనే లక్షణాలు కూడా వీరు ఎప్పుడూ కలిగి ఉంటారు. చూసారు కదా, కన్యా రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.